Audio Jungle.
సభాధ్యక్షులు సోదరుడు పంతం నానాజీ గారికి, అదేవిధంగా మన జిల్లా పార్టీకి రథసారథిగా పార్టీ కార్యక్రమాలు తన భుజాలపైన నడిపించే బాధ్యత మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అప్పచెప్పిన తర్వాత చాలా ఇందాక నానాజీ గారు అన్నట్టు చురుగ్గా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్న మన దుర్గేష్ గారికి, అదేవిధంగా పిఐసి సభ్యులు పెద్దలు శశిధర్ గారికి, రాష్ట్రంలో మత్స్యకారుల సమస్యలపైన చాలామంది నలిగిపోతున్నారు. ఇదేదో ఓట్ల సందర్భంలో మనం మాట్లాడే మాటలు కాదు, నిజాయితీగా ఒక పట్టుదలతోటి పార్టీ నుంచి మన కార్యక్రమం చేద్దామని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించి మత్స్యకార వికాస విభాగం అని ఒకటి ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మన బొమ్మిడి నాయకర్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన బాబు గారు పెద్దాపురం నుంచి, రాష్ట్రంలో కార్యవర్గంలో సెక్రటరీగా ఉన్న సరోజ గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా ఉన్న మన మిత్రులందరూ కూడా పేరు పేరున బాబుజీ గారు, శివ గారు, ఇంకో పేరు మర్చిపోతున్నా, గంగాధర్ గారు, అదేవిధంగా జిల్లా కార్యవర్గంలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు కృష్ణవేణి గారు. ఇక్కడికి మా అందరికన్నా నేను చాలా సందర్భాల్లో నేను మొహమాటం లేకుండా చెప్తాను, వేదిక పైన కూర్చోవడం కన్నా కింద కూర్చోవడం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నిజంగా పార్టీ కోసం పనిచేసే వ్యక్తులు మనస్ఫూర్తిగా. Sir
Amalapuram party incharge Shri Settipattula Rajababu గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాను. సారీ సార్.
రండి రాజబాబు గారు. మన పార్టీకి అన్నిటికన్నా పెద్ద ఆస్తి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసి 2014 నుంచి ఈ ప్రస్థానంలో అడుగేసినప్పుడు ఆయన గుర్తించింది ఏంటంటే యువతలో ఉన్న ఉత్సాహం, ఒక పట్టుదల, చాలా స్వేచ్ఛగా నిజాయితీగా ఒక మాట మీద నిలబడే యువత రాష్ట్రంలో నలిగిపోతున్నారు. పార్టీలు ఎన్నికల సందర్భంలో వస్తాయి, రకరకాల మాటలు చెప్తారు, యువతకి పెద్ద స్థానం ఇస్తాం, సీట్లు ఇచ్చేస్తాం, మీకు పోటీ చేయండి మీరు. ఎక్కడ చూసినా కూడా యువత ఈ రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనాలి, ఎన్నికల్లో మీరు పోటీ చేయాలి, మీరుంటేనే ఈ ప్రస్థానం జరుగుతుందని చాలామంది నాయకులు గతంలో చెప్పి మోసగిస్తూనే వచ్చారు. కానీ మొట్టమొదటి రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక మాట పైన ఆయన నిలబడింది ఏంటంటే, రాజకీయాల్లో మార్పు రావాలంటే సామాన్యులు, కష్టపడే యువతకు మనం ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ఈ ప్రస్థానంలో ఓపిక్గా అనుభవం వచ్చేటట్టు కార్యక్రమాల్లో వాళ్ళని మనం పార్టిసిపేట్ చేసుకుంటూ చివరికి ఎన్నికల సమయంలో మనం వాళ్ళకి పోటీ చేసే అవకాశం ఇద్దామనే నిర్ణయంతో ఏ ఎన్నికైనా సరే, అది ఎంపీటీసీ కానివ్వండి, కౌన్సిలర్ ఎన్నిక కానివ్వండి, కార్పొరేటర్ ఎన్నిక కానివ్వండి, చివరికి ఎమ్మెల్యే స్థానానికి కూడా చాలామంది సామాన్యులు యువతకి పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలు తీసుకుని అద్భుతంగా ఎంతోమంది మనం ప్రోత్సహించాం మన janasena party లో. దేనికోసం ఈ ప్రయాణం? ఇంతమంది ఈరోజు చెప్పారు మీకు, నిజంగా నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే క్రియాశీలక సభ్యత్వం మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటి బాధ్యత అప్పచెప్పింది శశిధర్ గారికి. రాజోల్ నియోజకవర్గంలో ఎవరు ఇన్ఛార్జ్గా లేరు, ఉన్న ఎమ్మెల్యే ఎటు వెళ్ళిపోయాడో మనకి అర్థం కాదు. కష్టపడి గెలిపించిన నియోజకవర్గం అది. అది ఆయన వల్ల కాదు, మన జన సైనికులు వాళ్ళంతటా వాళ్ళే డబ్బులు పోగు చేసి ఎన్నికల్లో వాళ్ళు ఏజెంట్గా నిలబడి ఎదుర్కొని మన శాసనసభ్యుడిగా మనం ఎన్నికించుకుందామని గెలిపించిన వ్యక్తి ఆయన ఈరోజు మన పార్టీలో లేరు. కానీ అక్కడ క్రియాశీలక సభ్యత్వం చేద్దాం అనుకున్నప్పుడు మన అధ్యక్షులు శశిధర్ గారికి ఫోన్ చేసి మీరు ఈ బాధ్యత తీసుకోమని చెప్పారు. ఆ రోజునున్న పరిస్థితి చాలామంది యువకులు ఇప్పుడు వివరించారు. ఎందుకంటే మనం గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు మిమ్మల్ని రేషన్ కార్డు తీసేస్తాం, పెన్షన్ కట్ చేసేస్తాం, లేదా మీకు రావాల్సిన అమ్మ ఒడో ఇంకేదో కార్యక్రమమో ఇవన్నీ చేరకుండా చేస్తామని చెప్పి బెదిరించేవాళ్ళు. క్రియాశీలక సభ్యత్వంలో మనం నమోదు చేసింది ఆ రోజున ఏంటంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలని మనం కోరాం. ఆధార్ కార్డు ఇవ్వాలి, ఓటర్ కార్డు ఇవ్వాలంటే చాలామంది వెనకాడేవాళ్ళు, ఎందుకంటే గ్రామాల్లో ఉన్న పరిస్థితి. అయినా కానీ రాజోల్లో ఆ రోజున కోవిడ్ పరిస్థితుల్లో ఫస్ట్ వేవ్ అప్పుడే మొదలైంది. 5 నియోజకవర్గాల్లో ముందు చేద్దామని మన అధ్యక్షులు వారు నిర్ణయించారు. 5 నియోజకవర్గాల్లో కూడా అన్నిటికన్నా ముందు అగ్రస్థానం నిలిచింది ఆ రోజు రాజోల్ నియోజకవర్గం. దాన్ని నిజంగానే శశిధర్ గారు, నానాజీ గారు, వీళ్ళందరూ, దుర్గేష్ గారు, ప్రత్యేకంగా జిల్లా నాయకత్వం అంతా కదిలి వెళ్ళారు అక్కడికి భరోసా ఇవ్వడానికి, మేము ఉన్నాం మీ వెంట, మీరు చేయండి కార్యక్రమాన్ని. అప్పుడు శివ పాపం రోజు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న కార్యకర్తలందరినీ కూడా సమాయత్తం చేసి వాళ్ళకి ఈ మెంబర్షిప్ సామాగ్రి అందజేసి మోటివేట్ చేసుకుంటూ వచ్చేవాళ్ళం. చాలా కష్టమైన ప్రయాణం చేసాం. ఎందుకంటే ఈరోజు కాకినాడ రూరల్ మన రాష్ట్రంలో 3వ స్థానంలో నిలిచింది అంటే చాలా గర్వపడుతున్నాను నేను. 3250 సభ్యత్వం చేసాం ఒక నియోజకవర్గంలో అంటే చుక్క గొప్ప విషయం అది. ఎందుకంటే కోవిడ్ పరిస్థితుల్లో అందరూ కూడా పాపం నలిగిపోయారు, చితికిపోయారు. ఫస్ట్ వేవ్లో చాలామంది మన జన సైనికులు పాపం చాలామందికి కూరగాయలు ఇచ్చారు, నిత్యావసర సరుకులు ఇచ్చారు, కొన్ని సందర్భాల్లో పాపం ఆర్థికంగా కూడా సహాయం అందించారు చాలా కుటుంబాలకి. కానీ అప్పటి నుంచి జరుగుతున్న ఈ కోవిడ్ దాదాపు సంవత్సరం నుంచి అందరం చితికిపోయాం. ఆ పరిస్థితుల్లో కూడా ఇంత అద్భుతంగా మీరందరూ కలిసి ఈ కార్యక్రమం చేశారంటే నిజంగా పార్టీ అధ్యక్షుల తరఫున, janasena party తరఫున మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అదేవిధంగా కాకినాడ పట్టణంలో కూడా చాలా విపరీతంగా కేసులు ఉన్నాయి, చాలా మరణాలు ఉండినాయి, ఇబ్బందికరమైన పరిస్థితి ఉండింది. తన కుటుంబంలోనే చాలామందికి పాపం శశిధర్ గారికి కరోనా వచ్చినా కూడా అశోక్ గారు వీళ్ళందరూ కలిసి చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని మీ అందరి ద్వారా తీసుకెళ్లి దాదాపు 1800 సభ్యత్వం కాకినాడ పట్టణంలో చేశారు. ఒక్కసారి మీరు ఊహించుకోండి, దీని ద్వారా మనకి ఏంటి, మన పార్టీ నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది. క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వ్యక్తులు మీ పైన ఒక బాధ్యత ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం గురించి ఆలోచించినప్పుడు ఏంటంటే, మీరందరూ కూడా కనీసం ఒక 100 మందిని మీరు ప్రభావితం చేయాలి. పార్టీలో ఉన్న సిద్ధాంతాలు ఏంటి, దేనికోసం మనం ప్రజల్లోకి వస్తున్నాం, ఏ కారణంతో మనల్ని ఓటేసి మనం జనాన్ని కలిసి janasena party కి ఓటేయమని ఎందుకు అడగాలి, మనం ఎట్లా మార్పు తీసుకురాగలుగుతాం, తద్వారా ఈ రాష్ట్రానికి మన ప్రజలకి మనం ఏ విధంగా మేలు చేయగలుగుతాం అనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఈ కార్యక్రమానికి మరి అన్ని విధాలుగా సహకారం అందించి ముందు తీసుకెళ్ళమన్నారు. మీరు అందరూ కూడా గుర్తించాల్సింది ఏంటంటే, నానాజీ గారు చెప్పారు ఇదివరకు, కొన్ని పార్టీలు గతంలో 50 సంవత్సరాలు ఆ పదవుల్లో ఉన్నారు, 30 సంవత్సరాల పదవుల్లో ఉన్న పార్టీలు ఉన్నాయి. కానీ ఎవరు కూడా వాళ్ళ కార్యకర్తల గురించి ఆలోచించిన పార్టీలు ఎవరు లేరు. పదవులు అనుభవించుకున్నారు, నాయకత్వంలో బాగా వాళ్ళు వాళ్ళ కుటుంబాల గురించో వాళ్ళ ఆస్తుల గురించో వాళ్ళు ఆలోచించుకున్నారు తప్ప నిజంగా క్షేత్రస్థాయిలో కష్టపడే కార్యకర్తల గురించి ఎప్పుడు కూడా ఆ పార్టీలు దృష్టి పెట్టలేదు. 5 లక్షల రూపాయలు ఈ రోజున బీమా పథకం భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇవ్వడం లేదు, ఒక్క janasena party తప్ప. ఈ కార్యక్రమం ద్వారా ఒక భరోసా కల్పించగలుగుతున్నాం. ఎందుకంటే ఎక్కువ మంది యువత మన పార్టీలో ఉన్నారు. చాలా నిజాయితీగా ఇందాక అన్నట్టు బిర్యానీ కోసమో బియర్ కోసమో కాదు, ఒక లీటర్ పెట్రోల్ కూడా సొంతంగా పోసుకుని పార్టీ కోసం అహార్నిశలు కృషి చేసే వ్యక్తులు బ్రహ్మాండంగా మన పార్టీలో ఉన్నారు. కానీ దీని అన్నిటికీ కూడా మనం జాగ్రత్తగా ఓపికగా ప్రజల్లో మనం ఆదరణ అభిమానం వచ్చేటట్టు మనం కష్టపడాలి. రాజకీయాల్లో సంబంధించిన అదొకటే. చాలామంది అనుకుంటారు, చాలామంది వ్యాపారవేత్తలు రాజకీయాల్లోకి వచ్చారు, చాలామంది ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రుల కుటుంబాలు, వాళ్ళ కొడుకులు ఏ విధంగా వచ్చి ఎన్ని లక్షల కోట్లు సంపాదించారో మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఒకే ఒక అంశం పైన వచ్చారు. అదేంటంటే ఆయనకి రూపాయి వస్తే రూపాయి ఇమీడియట్గా ప్రజలకు ఇచ్చేటట్టు ఆయన ఆలోచించే మనిషి. ఉదాహరణకు చెప్తాను నేను, క్రియాశీలక సభ్యత్వం మనం మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటిగా నేనే ఆశ్చర్యపోయాను ఆ రోజున. అప్పుడు సినిమా షూటింగ్లు కూడా లేవు, ఎందుకంటే కరోనా వలన రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆందోళనకరమైన పరిస్థితి. అయినా కానీ మన జన సైనికుల కోసం ఎంత పెద్ద మనసుతోటి ఆయన ఆ రోజు ₹1 కోటి సభ్యత్వ కార్యక్రమం కోసం మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఇచ్చారు.
అటువంటి వ్యక్తి అంత మంచి మనసుతోటి మన పార్టీ కోసం మన కోసం ముందుకొచ్చి ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మన అందరం కూడా ఒక బాధ్యతతోటి పనిచేయాలి. దయచేసి మీరందరూ కూడా ఈరోజు క్రియాశీలక సభ్యత్వం మీరు తీసుకున్న ప్రతి వ్యక్తిని నేను కోరేది ఏంటంటే, ప్రజల్లో మనం కష్టపడి పనిచేద్దాం, నిజాయితీగా పనిచేద్దాం, మనం ఏంటని మనం నిరూపించుకుందాం. ప్రజలు మనం నమ్మినప్పుడే పార్టీ పైన అభిమానం చూపిస్తారు. ఆ అభిమానమే మనకి ఆస్తి. రాజకీయాల్లో ఏదో హడావుడిగా సంపాదించుకుని వెళ్ళిపోదాం అనుకుంటే మాత్రం ఎల్లప్పుడూ మనం ఉండలేం. ఎంతోమంది మహిళలు, యువత, పెద్దవాళ్ళు కూడా మన ఆశీర్వదిస్తున్నారు ఈ రోజున ప్రజల్లోకి వెళ్ళినప్పుడు. ఎందుకు చెప్పండి? నిజంగా ఇందాక దుర్గేష్ గారు చెప్పినట్టు ఆ కుటుంబాన్ని పరామర్శించి మనం ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకు ఒక 5 లక్షల రూపాయలు మనం చెక్ అందించినప్పుడు పాపం వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ బాధ ఏ విధంగా వాళ్ళు తట్టుకుని భవిష్యత్తు గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అటువంటి పరిస్థితిలో మన పార్టీ నుంచి మనందరం జిల్లా నాయకత్వం అంతా వచ్చారు. ఈరోజు ఉదయం మనం ఆ గ్రామాన్ని సందర్శించినప్పుడు ఎంత భరోసా ఇవ్వగలుగుతున్నాం చెప్పండి. ఈ విధంగా మనందరం ఒక కుటుంబ సభ్యులుగా మనం కష్టపడితే తప్పకుండా మన అంతిమ ధ్యేయం, ఎందుకంటే రాజకీయాల్లో గెలుపు లేనిదే మనం ఏది సాధించుకోలేము. దయచేసి మీరందరూ కూడా ఎవరైతే కాన్వాయిల్లోనూ మీటింగ్లోనూ సీఎం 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 అని అంటారో పవన్ కళ్యాణ్ గారిని చూసి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. మీ గ్రామంలో మీరు ఒక 200 ఓట్లు 100 ఓట్లు ప్రభావితం చేసేటట్టు మీరు పనిచేయండి. మీ వార్డుల్లో, మీ టౌన్లో ఉన్న ఒక డివిజన్లో మీరు ఆదర్శవంతులుగా, మంచి నాయకులుగా మీరు ఎదగండి. ఎందుకంటే ఈ పార్టీ నిర్మాణం చేసిందే మీకోసం. ఎక్కువ మంది నాయకుల్ని మనం ప్రజా జీవితంలో తీసుకురావాలనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు janasena party ని ఏర్పాటు చేశారు. చక్కటి పార్టీ, కొత్త పార్టీ, ఒక యంగ్గా బతికే పార్టీ. మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ముందు రండి. పదవులు ఎవరికి వచ్చినాయి? కొంతమందికి పదవులు ఇవ్వగలుగుతాం, అందరికీ పదవులు ఇవ్వలేం. కానీ ఒకరిని గుర్తించామనే మాట పైన మీరందరూ కూడా వాళ్ళని ఆశీర్వదించాలి. ఎవరికైతే ఆ గుర్తింపు రాలేదో నాకు గుర్తింపు రాలేదని అనుకోబాకండి. ఎందుకంటే పార్టీ నిర్మాణంలో భాగంగా చాలా కమిటీలు మనం వేసుకుంటూ పోతున్నాం. వాస్తవంగా జిల్లా స్థాయిలో మనం ఈరోజు కమిటీ వేసుకున్నాం, భవిష్యత్తులో మనం మండల స్థాయిలో కమిటీలు వేసుకుంటాం, డివిజన్ స్థాయి కమిటీలు వేసుకుంటాం, పట్టణ కమిటీలు వేసుకుంటాం, మహిళా కమిటీలు వేసుకుంటాం. యువతకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. యువతకు కూడా ప్రతి జిల్లాలో కూడా మనం కమిటీ వేద్దాం, వాళ్ళందరూ కూడా ఒక మంచి స్థానం కల్పిద్దాం అని అన్నారు. ఈ కార్యక్రమాల ద్వారా మీరందరూ కూడా చురుగ్గా పాల్గొనండి. ఎందుకంటే పార్టీ కార్యక్రమాలు ముందుగా మనం కొంచెం సమయం వెచ్చించి పార్టీ గురించి మనం కొంచెం అర్థం చేసుకోగలిగితే మీరు తప్పకుండా ప్రజా జీవితంలో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు చక్కగా మనం వివరించగలుగుతాం. చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే యాక్చువల్గా ఈ నెలలో ప్రజల్లోకి వచ్చి ఒక ఉద్యమం చేద్దామని అనుకున్నాం.
కానీ ఈ కరోనా పరిస్థితుల వలన మరొకసారి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, మన పిల్లల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు, రాష్ట్ర వ్యాప్తంగా చేసే కార్యక్రమం ఇంకొన్ని రోజులు వెయిట్ చేద్దాం, బహుశా వచ్చే నెల లేకపోతే అక్టోబర్ మాసంలో కొంచెం కరోనా కేసులు తగ్గిన తర్వాత మనందరం కూడా ఒకే ఒక మాట పైన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తాం. ఎందుకంటే ఈ రోజున అటువంటి పరిస్థితి ఏర్పడింది. గతంలో మనకి ఇటువంటి స్ట్రక్చర్ లేదు, ఆర్గనైజేషన్ లేదు. ఎవరికోళ్ళు పాపం డైరెక్ట్గా, మన గొప్ప విషయం ఏంటంటే మన పార్టీలో మహిళలు కానీ యువత కానీ కేవలం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్మి ప్రజా జీవితంలోకి వచ్చారు. ఆయనతోటే వాళ్ళకి సంబంధం, ఆయన అంటేనే వాళ్ళకి గౌరవం. మధ్యలో ఉన్న నాయకత్వం గురించి ఎవరు కూడా పట్టించుకోరు. కానీ ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో మనం ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నప్పుడు మీరందరూ కూడా చిత్తశుద్ధితోటి నిజాయితీగా పనిచేసే వ్యక్తులు ముందుకు రండి, పార్టీ చేస్తున్న కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి. ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా మన పార్టీలో ఏనాడు కూడా మనం ప్రవర్తించాం. ప్రతి మీటింగ్లో, మా పిఎస్సి మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, యువతకి ఎవరైనా పొరపాటున మా యువత గురించి మీరు ఎవరైనా ఎక్కడైనా పొరపాటున మాట్లాడితే మాత్రం అది భావ్యం కాదని చెప్తారు. ఎందుకు? ఎందుకంటే ఆ విధంగా మన క్యాడర్ని మనం కాపాడుకోవాలి. నిజంగా మన జన సైనికులు ఒక్క పిలుపు మేరకు సోషల్ మీడియాలో ఒక వార్త రాగానే అందరూ వాళ్ళకు వాళ్ళు షేర్ చేసుకుని కష్టపడి ముందుకు వస్తారు ఒక కార్యక్రమం సక్సెస్ చేయడానికి. అట్ the same time మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దయచేసి మీరు నమోదు చేసుకోండి మీ ఫోన్ నంబర్లు, మీ ఈమెయిల్ అడ్రస్లు. కేంద్ర కార్యాలయం నుంచి దానికి తగిన సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందే విధంగా ఒక ఏర్పాటు చేశాం. క్రియాశీలక సభ్యత్వం ఈరోజు మన 1,00,000 మంది మన రాష్ట్రంలో క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు. చాలా అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం. ప్రతి ఒక్కరికి పార్టీ నుంచి మనం సమాచారం అందిస్తాం. అదేవిధంగా మీ అందరికీ ఈ రోజున మనం ఈ కిట్ ఎవరైతే క్రియాశీలక సభ్యత్వంలో నమోదు చేసుకున్నారో అందరికీ మనం ఈ కిట్ ఇస్తున్నాం. ఈ కిట్లో ఏంటి బేసికల్గా ఉండేది ఏంటంటే, ఫస్ట్ మీకు ఇన్సూరెన్స్ సర్టిఫికేట్. దయచేసి మీరందరూ కూడా ఈ జాగ్రత్తగా పెట్టుకోండి. దీని మీద ఫోన్ నంబర్లు ఉంటాయి. ఎప్పుడు ఎక్కడ ప్రమాదం జరిగినా కూడా మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళు ఒక ఫోన్ కాల్ చేస్తే మన పార్టీ ఆఫీస్లో దీని గురించి మనం ఇద్దరు ఎంప్లాయీస్ని పెట్టుకుని మనం మెయింటైన్ చేస్తున్నాం. ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మీకు క్లెయిమ్ రావాలంటే జనరల్గా 8 నెలలు 9 నెలలు పడుతుంది. కానీ మనం janasena party పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మేరకు ఎక్కడ ఎటువంటి పొరపాటు జరిగినటువంటి సంఘటన జరిగినా కూడా 21 రోజుల్లోనే మనం 5 లక్షల రూపాయలు తీసుకొచ్చి మనం ఇలా అందిస్తున్నాం. బహుశా ఎక్కడా ఇప్పటివరకు ఇట్లా జరగలేదు, ఇటువంటి కార్యక్రమం ఎక్కడా జరగలేదు. ఆ విధంగా మీకు కనపడే వ్యక్తులు కొంతమంది ముందు ఉండి పనిచేస్తున్నా వెనక పాపం చాలామంది దీని వెనక పనిచేస్తున్నారు. అద్భుతంగా మన లాయర్లు పనిచేస్తున్నారు, మనకు లీగల్ టీం ఉంది. వాళ్ళే పాపం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు, కోర్టుకి వెళ్తున్నారు, జడ్జి గారిని అడుగుతున్నారు కొంచెం తొందరగా ఇవ్వండి మా వాళ్ళకి ఈ చెక్ మేము ఇవ్వాలని. ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఉన్న ప్రతినిధులు వాళ్ళు కూడా పాపం రాత్రి పగలు కృషి చేసి ఈ చెక్కులు మనకి అందేటట్టు, తద్వారా మనం ఆ కుటుంబాలను ఆదుకునేటట్టు ఒక మంచి కార్యక్రమం మనం చేస్తున్నాం. అదేవిధంగా మీ అందరూ తప్పకుండా ఈ సభ్యత్వంలో భాగస్వాములుగా అయినందుకు మీకు పార్టీ నుంచి ఒక ఐడి కార్డు కూడా మరి చాలా స్పెసిఫిక్గా మీకు మీ నంబర్ తోటి మన సెంట్రల్ డేటా బ్యాంక్లో ఇది ఉంటుంది. భవిష్యత్తులో మంగళగిరి మన పార్టీ కార్యాలయంలో మనం చేసుకోబోయే కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు క్రియాశీలక సభ్యులుగా మిమ్మల్ని ప్రత్యేకంగా గౌరవించి ఒక స్థానం మీకు ఏర్పాటు చేసేటట్టు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మమ్మల్ని అందరినీ కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే భవిష్యత్తులో ఎక్కడ చేసినా కూడా కార్యక్రమాలు మనం ముందుగా క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న మీరందరినీ కూడా గౌరవించేటట్టు ఈ కార్యక్రమం చేస్తాం. దీంతో పాటు ఇందాక మిత్రుడు చెప్పినట్టు మన 7 సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి ఫేవరెట్ ఫోటోగ్రాఫ్ ఇది, నాకు చాలా ఇష్టం ఇది. ఈ ఫోటోగ్రాఫ్లు వెనక 7 సిద్ధాంతాలు ఉంటాయి. ఈ 7 సిద్ధాంతాలు కూడా ఎప్పుడు కూడా మీరు అవసరమైతే మీ పాకెట్లో పెట్టుకుని మీరు దేనికోసం మనం ఈ ప్రస్థానం చేస్తున్నాం, రాజకీయాల్లో ఏంటి మార్పు అనేది, ఎందుకు మనం ఒక మంచి నిర్ణయంతో janasena party లో ఉంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం నమ్ముకుని తప్పకుండా మార్పు తీసుకురాగలుగుతాం అనేది ప్రతి ఒక్కరికి చెప్పే విధంగా ఈ 7 సిద్ధాంతాలు ఉన్నాయి. దయచేసి వాటి గురించి మీరు చదువుకోండి. తప్పకుండా ఇది మన సమాజానికి ఉపయోగపడే విధంగా, కేవలం ఓట్ల కోసం కాదు, నిజంగా మన రాష్ట్ర పరిస్థితి ఈరోజు చూస్తే ఆ మార్పు కోసమే ఈ కార్యక్రమం చేయడం జరిగిందని మీకు మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చాలా చోట్ల ఎన్నో ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఆ ఉపన్యాసాల్లోని కొన్ని మంచి మాటలు, ప్రత్యేకంగా కొన్ని సమస్యలపైన, అంటే పోలవరం సమస్య కానివ్వండి, లేకపోతే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి గురించి కానివ్వండి, లేదా ఎవరైతే ఈ సంక్షేమం గురించి మాట్లాడుతున్నారో ఏ విధంగా మనందరినీ మభ్యపెట్టి మోసం చేస్తున్నారో వాటి గురించి కూడా మరి ఆయన స్పీచ్ల్లోంచి కొన్ని ముఖ్యమైన అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. దయచేసి దాన్ని కూడా మీరందరూ కూడా చదువుకుంటే రాజకీయాల్లో మనం వేదికపై నుంచి మాట్లాడాల్సిన అవకాశం అందరికీ దొరకకపోయినా దొరికినప్పుడు మాత్రం మనం సిద్ధంగా ఉండాలి మాట్లాడడానికి. ఎందుకంటే జన సైనికులే బలంగా మాట్లాడగలుగుతారు. ఎందుకంటే మనలోనే ఉంది ఆ నిజాయితీ. ఎందుకంటే ఇందాక నానాజీ గారు అన్నట్టు స్వార్థం కోసం ఇక్కడ పనిచేసే వ్యక్తులు ఎవరు లేరు. కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నిలబెట్టడానికి కోసం janasena party అంటే ఒక మార్పు కోసం పనిచేస్తున్న పార్టీ, నిజాయితీగా ప్రజల్లో బతికే పార్టీ janasena party అనే దానిపైన మనందరం కూడా సిద్ధంగా ఉండాలి మాట్లాడడానికి. దానికోసం మిమ్మల్ని ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం. దీంతో పాటు మీరు ఎక్కడైనా గర్వంగా ఒక రైటింగ్ ప్యాడ్ మన janasena party ఎక్కడైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటి గురించి మీరు రాసుకోవడానికి మీకు ఉపయోగపడే విధంగా ఇదొకటి కూడా నమోదు చేశాం. దీంతో పాటు ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేద్దామని ప్రెసిడెంట్ గారు ఆదేశించారు. అది మీకు జిల్లాల వారీగా ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ప్రాంతంలో ఒక ట్రైనింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసి వివిధ అంశాలపైన మీకు సమాచారం అందేటట్టు ఒక ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే బాగా ఆలస్యం అయిపోయింది, ఉపన్యాసాలు తగ్గించుకున్నాం. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, అదేంటంటే దయచేసి ఇది ఒక బాధ్యతగా తీసుకోండి, ఒక నమ్మకం కూడా పెట్టుకోండి. ఎందుకంటే రాజకీయాల్లో ఏదో లబ్ధి కోసం వచ్చిన వాళ్ళం కాదు మనం. నిజాయితీగా కష్టపడి ప్రజల అభిమానం పొందాలని, మన ద్వారా ఈ రాష్ట్రానికి మేలు జరగాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఉదాహరణకు తీసుకోండి, మీరు ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పాదయాత్రలు చేసినప్పుడు ఏ విధంగా వాగ్దానాలు చేశారు, ఏ విధంగా ఈ జిల్లాని ముందు తీసుకెళ్తామని చెప్పారు, ఈరోజు ఏ విధంగా తవ్వుకుని మరీ దోచుకుంటున్నారు ఈ జిల్లాలో మీ అందరికీ తెలుసు. ఎప్పుడు చూసినా ప్రజలు కోరుకునేది ఒకటే, ఆరోగ్యం బాగుండాలి, మన బిడ్డలకి మంచి విద్యా అవకాశాలు ఉండాలి, విద్యతో పాటు ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు ఉండాలి. గత నెలలో pavan kalyan గారు మంగళగిరికి వచ్చినప్పుడు యువత చాలామంది వచ్చి మాకు ఉపాధి అవకాశాలు కల్పించడం లేదు, జాబ్ క్యాలెండర్ అని చెప్పారు, అది మోసం చేశారు, ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ అనేది ఎక్కడా లేదు, మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతోంది ప్రభుత్వం అన్నప్పుడు మన janasena party నుంచి మనం పిలిపించి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసుల దగ్గర మనందరం కూడా మనం నిరసన తెలుపుదామని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ విధంగా మన నియోజకవర్గాల్లో మన మండలాల్లో చాలా సమస్యలు ఉంటాయి, వాటిని మీరు గుర్తించండి, వాటి గురించి మీరు మాట్లాడండి, ఆ సమాచారం మనందరికీ తెలిసే విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు క్రియాశీలక సభ్యులుగా మీరు తప్పకుండా క్షేత్రస్థాయిలో జరుగుతున్న సమస్యలపైన ముందుగా మీరు నియోజకవర్గ స్థాయిలో మీరు మాట్లాడుకోండి. తదనంతరం మీరు జిల్లా అధ్యక్షులు మన దుర్గేష్ గారి దృష్టి తీసుకురండి. తప్పకుండా దుర్గేష్ గారు ప్రతి వారం మాట్లాడుతూ ఉంటారు కాబట్టి జిల్లాలో జరిగే కార్యక్రమాల గురించి ఆయన మా దృష్టి తీసుకొచ్చినప్పుడు తప్పకుండా pawan kalyan గారు దాని గురించి స్పందిస్తారు. ఎందుకంటే సమస్యలపైన మనం స్పందించడం అంటే మన పార్టీకి ఉన్నది వేరే పార్టీకి ఉన్న తేడా ఏంటో మీకు చెప్తాను. వేరే పార్టీ వాళ్ళు ఏం చేస్తారు, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వ్యక్తిగతంగా ఇతరులని దూషించి వెళ్ళిపోతారు. janasena party ఎప్పుడు కూడా అట్లా చేయదు, మన నాయకులు ఎప్పుడు అట్లా చేయరు. సమస్య పైన మనం అవగాహన తెచ్చుకున్న తర్వాత పూర్తి సమాచారంతో ఆ సమస్యకి ఏ విధంగా మనం పరిష్కారం చూపించగలుగుతాం అనే దానిపైన మనం మాట్లాడతాం తప్ప వ్యక్తిగతంగా ఎవరిని కూడా మనం విమర్శించాం. అదేవిధంగా మీరందరూ కూడా జాగ్రత్తగా సోషల్ మీడియాలో మీరు ఉపయోగించుకోండి, కానీ సోషల్ మీడియాలో పరస్పరంగా ఒకరినొకరు మనం మరి ఇబ్బంది పెట్టే విధంగా పోస్టులు పెట్టబాకండి. మనకు అవసరం లేదు, అది మన సంస్కృతి కాదు. ఎవరో పెట్టారని చెప్పి మనం రియాక్ట్ కావద్దు. మన పార్టీ గురించి మనం గర్వంగా చెప్పుకుందాం, మన pawan kalyan గారి గురించి మనం గర్వంగా చెప్పుకుందాం, మనం చేస్తున్న కార్యక్రమాల గురించి మనం గర్వంగా చెప్పుకుందాం. దానికి మీరు సమయం కేటాయించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనని పూర్తిగా మనకి కవరేజ్ ఇచ్చే టీవీ ఛానల్ ఎవరు లేరు. మన వార్తలు ప్రచురించే విధంగా పేపర్లు పూర్తి స్థాయిలో లేవు. మనకి వేరే ఆ పార్టీల్లాగా అంత బలం కూడా లేదు. మన బలం ఉందల్లా మీరు ఈ సమాచారాన్ని అన్ని విధాలుగా అన్ని ప్రాంతాలకి తీసుకెళ్లే విధంగా ఒకే ఒక లక్ష్యంతో, అదేంటంటే నా వల్ల ఒక 10 మంది ప్రభావితం అవుతారు, ఆ 10 మంది మన పార్టీకి అండగా నిలబడతారు, వాళ్ళు నేను మార్చగలుగుతాను నమ్మకంతో మీరు కార్యక్రమాలు చేయండి. అంతేగాని తొందరపడి చిన్న చిన్న ఇష్యూస్ పైన మనం దాన్ని పెద్దగా చేసుకుని వ్యక్తిగత దూషణలకి మాత్రం దయచేసి మీరు ఎవరు కూడా దిగబాకండి. ఎందుకంటే janasena party మనం ఇంకా ఎదగాలి, కష్టపడాలి. రాబోయే 2 సంవత్సరాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా తూర్పు గోదావరి జిల్లాలో నంబర్ 1 స్థానం తెచ్చుకోవాలి మన janasena party నుంచి. దానికోసమే మీరు అందరు కృషి చేయాలి. అందరూ శాసనసభ్యులుగా ఎన్నికవ్వాలి. అదే లక్ష్యంతో, అదే ఆశయ సాధనతోటి మనందరం కూడా కష్టపడదాం. మీకు ఎప్పుడూ ధైర్యం నింపేటట్టు మీకు మీ కుటుంబానికి pavan kalyan గారు ఉంటారు, janasena party ఉంటుంది. మేమందరం కూడా నాయకులుగా ఏనాడైనా ఏ సమస్య వచ్చినా కూడా మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి మేము కూడా మీతో పాటు ప్రయాణం చేస్తామని ఈ సందర్భాన్ని తెలుపుకుంటూ, దాదాపు 8 అయింది. నాకు 2-3 గంటలైనా పర్లేదు, ఓపికగా ప్రతి ఒక్కరికి ఇస్తాను. ఎందుకంటే ఈ కార్యక్రమం, ఈ విషయం కూడా నేను మీకు చెప్పాలి. ఎందుకంటే నానాజీ గారు మొట్టమొదటి ఫేజ్లో మా నియోజకవర్గం కాకినాడ రూరల్ పెట్టమని అడిగినప్పుడు ఆయన ఆ రోజు నాతో వాగ్దానం తీసుకున్నారు. అదేంటంటే, ఎప్పుడైతే క్రియాశీలక సభ్యత్వం పూర్తయిన తర్వాత కిట్లు పంపిణీ చేస్తారో దానికి మాత్రం మీరు రావాలని అన్నారు. కానీ గత వారం కొన్ని సంఘటనల వలన కార్యక్రమాన్ని అది మారడం వల్ల నేను చెప్పాను, సారీ నానాజీ, నేను రాలేకపోతున్నాను, మీరు మీ కార్యక్రమం మీరు చేసేసుకోండి, ప్లీజ్ గో ఫార్వర్డ్ అని చెప్పాను. శశిధర్ గారు కూడా అదే చెప్పాను, ఫోన్ చేసి మరీ చెప్పాను, రాలేకపోతున్నాను అండి, క్షమించండి. కానీ మన జన సైనికులకి మాత్రం మీరు డిసప్పాయింట్ చేయబాకండి, ఎందుకంటే పాపం వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు ఈ కార్యక్రమం కోసం. నిజంగానే ఈరోజు ఒక పండుగ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ కిట్లు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఎంతో ఆనందం ఇస్తుంది. ఎందుకంటే వేల మంది నిజాయితీగా కష్టపడి వాళ్ళు సంపాదించుకున్న 500 రూపాయలు pavan kalyan గారి కోసం, janasena party కోసం స్వార్థం లేకుండా ముందుకు వచ్చారు. ఎంతోమంది మహిళలు ఎవరైతే పెన్షన్లు తెచ్చుకుంటున్నారో ప్రతి నెల, వాళ్ళు కూడా వాళ్ళ 2250 రూపాయల పెన్షన్లో నుంచి కూడా 500 రూపాయలు మన పార్టీకి సభ్యత్వానికి ఇచ్చారు. చాలా గర్వపడాల్సిన విషయం మనం. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఎంతో నమ్మకంతో మన పైన ఉన్నారు. ఈరోజు మన ప్రతిపక్ష పార్టీగా మనం ఎదుగుతున్నాం. మన పైన ఒక విశ్వాసం ప్రజల్లో పెరగాలి. మనందరం కూడా నిజాయితీగా ప్రజా జీవితంలో బతకాలి. దానికోసం మీరందరూ కృషి చేయండి. మంచి రోజులు మనకు ఉన్నాయి, చాలా చక్కటి భవిష్యత్తు మనకు ఉంది, బ్రహ్మాండమైన నాయకత్వం మనకు ఉంది జిల్లాలో. దాన్ని మీరు ఉపయోగించుకోండి. ఎక్కడ కూడా మీరు అభద్రతా భావంతో మనం ఏదో వెనకబడిపోయామనో లేకపోతే మమ్మల్ని గుర్తించడం లేదనో అటువంటి మాటలు మీరు ఎక్కడ కూడా రానిబాకండి. ప్రతి ఒక్కరిని ఆదరించే విధంగా, ప్రతి ఒక్కరికి ధైర్యం నింపే విధంగా, ప్రతి ఒక్కరికి పార్టీలో పనిచేసే అవకాశం కల్పించే విధంగా janasena party ని మనం రూపొందించుకుంటూ వెళ్తున్నాం. దాన్ని మీరు గుర్తించి ఉపయోగించుకోమని కోరుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మిత్రులందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై janasena.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.